హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మేము నిన్న జమ్మికుంట సిస్టర్స్ని తీసుకురావడానికి హైదరాబాద్ వెళ్ళినాం కదా. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినాం హైదరాబాద్ నుండి. కరీంనగర్ వచ్చేసరికి త్రీ థర్టీ అయింది ఎర్లీ మార్నింగ్. ఇంకా అక్కడే ఉండి మార్నింగ్ కాసేపు పడుకున్నాము, ఒక టూ అవర్స్ వరకు పడుకొని ఇప్పుడైతే బయలుదేరి వచ్చేసినాము. వచ్చి రాగానే మా పొలం దగ్గరికి వచ్చినాము. ఇంకా మా పొలం నుండే ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇంకా పొలం దగ్గర మరి ఒకసారి కరెంట్ పెట్టిందా లేదా చూద్దామని వచ్చి, ఇంకా నాటేయలేదు కదా మేము, ఇక ఆ పనులు అయితే చూసుకోవాలి. రెండు మూడు రోజులు బిజీ బిజీగా ఉంటుంది, ఇక నాటేసే పనిలోనే ఉంటాము. సో ఇప్పుడైతే ఇగో చూసిరు కదా, మా చెట్టు కిందికి రాక బాగా రోజులు అవుతుంది. ఇగో మా మైసమ్మ ఇదే అండి మా పొలం కాడ వేప చెట్టు, తెలుసు కదా మీ అందరికీ ఇది. సో ఇక్కడైతే వచ్చినాము. మా ఆయన కరెంటు పెట్టడానికి వెళ్ళిండు, కరెంటు ఇట్లా చూసి పొలం ఇట్లా చూడడానికి వెళ్ళిండు. నేనైతే ఇక్కడ చెట్టు కింద నిల్చున్నా. ఇంకా పళ్ళ పుల్ల వేసుకొని పళ్ళు తోముదామని ట్రై చేస్తున్నా, వేప పుల్ల వేసుకొని.